Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడి గంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రామాయణ ఘట్టాలకు నిలయంగా నిలిచిన ఒంటిమిట్ట క్షేత్రం పౌర్ణమి కళ్యాణోత్సవంతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన ఈ కళ్యాణ మహోత్సవంలో సీతారాముల దివ్య స్వరూపాన్ని దర్శించుకొని భక్తులు పులకించారు. ఒంటిమిట్ట ఏకశిల నగరంగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. భక్తుల కొంగు బంగారంగా వెలిగే ఈ క్షేత్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతి నెల పౌర్ణమి రోజున శ్రీ సీతారామచంద్ర స్వామివారికి కళ్యాణోత్సవాన్ని ఆగమోక్తంగా నిర్వహిస్తుంది. ఆదివారం ఉదయం సుగుణాల రామయ్యను, చక్కని సీతమ్మను పట్టువస్త్రాలు, పసిడి ఆభరణాలతో అలంకరించి కళ్యాణ వేదికపై ఆసీనులుగా ఉంచారు. అనంతరం అర్చకులు వేదమంత్రాలతో కళ్యాణ మహోత్సవాన్ని జరిపారు. భక్తులు పారవస్యంతో ఈ దివ్యమైన కళ్యాణాన్ని తిలకించారు. కళ్యాణమనంతరం భక్తులకు టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఉన్నతాధికారులతో పాటు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రాజవరశేఖరం రవికులసుధాకరం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబా.
మెదక్ జిల్లా ఏడుపాయల శ్రీ వనదుర్గా భవానీ దేవస్థానంలో అమ్మవారు గర్భాలయంలో దర్శనమిచ్చారు. వరద కారణంగా అమ్మవారు 27 రోజుల పాటు రాజగోపురంలో పూజలందుకున్నారు. వరద ప్రవాహం పూర్తిగా తగ్గడంతో అధికారులు భక్తులకు గర్భగుడిలో అమ్మవారి దర్శనానికి అనుమతినిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు గర్భగుడిలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
జాతవేదవే గుణవామధో మమరాతి యతో నిదహాతి వేదః నమః పరిచరతి దుర్గాణి విశ్వానావేవ సింధుం వేదాత్యగ్నిः తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం మైరోదతీం కర్మఫలేషు నిష్ఠాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. తరవితరవే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మంగళమహానీరాజనం సమర్పయామి, అక్షరాన్ని సమర్పయామి. జగదంబా మాతా కీ జై.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు అధికారులు. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన లెక్కింపులో ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద.
భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో హుండీ లెక్కింపు నిర్వహించగా 75 రోజులకు గాను హుండీల ద్వారా 1,52,59,000 నగదు ఆదాయంగా లభించింది. నగదుతో పాటు 89 గ్రాముల బంగారం, 1 కేజీ 20 గ్రాముల వెండి, అలాగే విదేశీ కరెన్సీని భక్తులు హుండీల ద్వారా స్వామివారికి సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో చిత్రకూట మండపంలో సీసీ కెమెరా నిఘాలో జరిగిన లెక్కింపులో అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. నంద్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం అహోబిలం శ్రీ లక్ష్మీ నారసింహస్వామివారి ఆలయానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులు తమ భక్తిని చాటుకున్నారు. ఆలయ సేవలకు ఉపయోగపడేలా 20 లక్షలకు పైగా విలువైన కారును విరాళంగా అందజేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిల క్షేత్రంలో కొలువైన శ్రీ లక్ష్మీ నారసింహస్వామివారి ఆలయానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులు 20 లక్షలకు పైగా విలువ చేసి కియా 7 సీటర్ కారును విరాళంగా అందజేశారు. ఆదివారం ఈ విరాళాన్ని దేవస్థానం మనియార్ శ్రీ విఎల్ఎన్ సౌమ్యనారాయణకు ఎస్బీఐ అధికారులు అందజేశారు. అనంతరం అధికారులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వెంకటగిరి గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర ఘటోత్సవంతో ఘనంగా ప్రారంభమైంది. జై పోలేరి జై పోలేరి అనే నినాదాలతో పట్టణ వీధులు మార్మోగాయి. దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ జాతర మహోత్సవం విశేషాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరి గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర ఘటోత్సవంతో వైభవంగా ప్రారంభమైంది. భక్తజన సందోహం మధ్య శ్రీ పోలేరి నినాదాలు, బాణసంచా మోతలతో పురవీధులు మార్మోగాయి. భక్తులు ఉత్సాహంగా ఘటం కుండల్ని దర్శించుకున్నారు. జాతర మహోత్సవ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ అమ్మవారిని ఘటం కుండలో దర్శించుకున్నారు. రాజా కుటుంబీకులు అమ్మవారిని అంబలి, పసుపు, కుంకుమ సమర్పించి దర్శించారు. ఈ జాతర సెప్టెంబర్ 7 నుంచి 11 వరకు 5 రోజుల పాటు ఘనంగా జరిగింది. జాతరలో చివరి రోజు ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు.
ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి.
మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామివారి మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు 45 రోజుల పాటు చాతుర్మాస్య దీక్షను విజయవంతంగా ముగించారు. ఈ సందర్భంగా పీఠాధిపతిని శ్రీమఠం అధికారులు, గ్రామస్తులు వైభవంగా ఊరేగించి తమ భక్తిని చాటుకున్నారు. ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైన మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామివారి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు తమ 45 రోజుల చాతుర్మాస్య దీక్షను సోమవారం విరమించారు. ఈ సందర్భంగా శ్రీమఠం అధికారులు, గ్రామస్తులు పీఠాధిపతిని వైభవంగా ఊరేగించారు. మేళ్లతాళాలు, మంగళవాయిద్యాల నడుమ శ్రీమఠం నుంచి శ్రీరామ సర్కిల్, రాఘవేంద్ర సర్కిల్ మీదుగా కొండాపురం వరకు ఈ ఊరేగింపు జరిగింది. గత 45 రోజులుగా స్వామివారి ధార్మిక పర్యటనలు చేయకుండా శ్రీమఠంలోనే విశేష పూజలు, ప్రవచనాలు, భాగవత పారాయణాలు నిర్వహించారు. దీక్షా విరమణలో భాగంగా గ్రామ పొలిమేరలో ఉన్న శ్రీ కొండాపురం ఆంజనేయ స్వామివారిని దర్శించి దీక్షను విరమించారు. ఈ ఊరేగింపులో ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు స్వామివారికి గజమాలతో సన్మానం చేసి పూలవర్షం కురిపించారు. అడుగడుగునా గ్రామస్తులు, అధికారులు శాలువాలతో సత్కరించి పుష్పాభిషేకం.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి క్షేత్రం ఆధ్యాత్మిక సందడితో మార్మోగింది. ముఖ్యంగా శనివారం కావడంతో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలం వాడపల్లిలో వెలసిన స్వయంభూక్షేత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం భక్తుల రద్దీతో నిండిపోయింది. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా ప్రఖ్యాతిగాంచిన ఈ ఆలయంలో వేకువజాము నుంచే భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. శనివారం స్వామివారికి ఇష్టమైన రోజు కావడంతో దగ్గర ప్రాంతాల నుంచే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు భారీగా హాజరయ్యారు. ఉదయం ఐశ్వర్యలక్ష్మీ హోమం, సుప్రభాత సేవ, తొలి హారతి అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. భక్తుల గోవిందనామ స్మరణలతో 7 వారాలు 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ అధికారులు ప్రత్యేక క్యూలైన్లు, తాగునీటి సౌకర్యాలు, పిల్లలకు పాలు, బిస్కెట్లు వంటివి ఏర్పాటు చేశారు.
భావములోన భావములో.
రాములవారి పవిత్ర క్షేత్రమైన భద్రాచలాన్ని SC commission chairman Shri Nagaragiri Preetham దర్శించుకున్నారు. ఆలయ అధికారులు, అర్చకులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. SC commission chairman Shri Nagaragiri Preetham భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారిని దర్శించారు. ఉదయం ఆలయానికి చేరుకున్న ఆయనకు ఆలయ అర్చకులు మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన ప్రధానాలయంలో మూలమూర్తుల్ని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో లక్ష్మీతాయారు మండపంలో వేద పండితులు, అర్చకులు ఎస్సీ కమిషన్ చైర్మన్ కు వేద ఆశీర్వచనం అందించారు. అలాగే స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి సత్కరించారు. ఈ పర్యటనలో ఆయన స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
జగిత్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మపురిలో సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని ఈశాన్య హేరంబ గణపతి ఆలయం భక్తులతో కళకళ్లాడింది. ప్రత్యేక అభిషేకాలు, పూజలతో గణనాథుడు భక్తులకు కన్నుల పండుగ దర్శనాన్నిచ్చారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి క్షేత్రంలో ఈశాన్య హేరంబ గణపతి ఆలయంలో బుధవారం సంకష్టహర చతుర్థి సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు జరిగాయి. గణపతి మూల విగ్రహానికి అర్చకులు పాలేపు ప్రవీణ్ శర్మ పంచామృతాలతో అభిషేకం చేశారు. అనంతరం స్వామివారికి ఎంతో ఇష్టమైన గరికమాలలు, మందార పుష్పాలతో అందంగా అలంకరించారు. గణపతి అష్టోత్తర శతనామార్చన, ధూపదీప నైవేద్యం, మంగళహారతి, కర్పూరహారతి, మంత్రపుష్పం, వేద ఆశీర్వచనం వంటి నిత్యాది కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ ప్రాంగణం మొత్తం గణేష్ నామ సంకీర్తనలతో మార్మోగింది. ఈ పవిత్ర దినం భక్తుల్లో ఆధ్యాత్మిక భావాన్ని, భక్తిని మరింత పెంచింది.
ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ.
ఇది గుడిగంటలు కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్లీ కలుద్దాం. నమస్తే.